ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా రీసెంట్గా హైడ్రా అధికారులు ఎవరైతే ఉన్నారో వారు గాజుల రామారంలో 307 ఎకరాల ప్రభుత్వ భూమిని, కబ్జాకు గురైన ప్రభుత్వ భూమిని ఆ చుట్టూ పాతిన ఈ ఐరన్ పోల్స్ వేసి దానికి మళ్ళీ రేకులతోటి కట్టారు. అదంతా కూడా తీసేసి జేసీబీల సహాయంతో తీసేసిన ప్రాంతం ఇది. అంటే ఇప్పుడు మీకు కనిపిస్తున్నది ఒక 10 ఏకర్స్ వరకు ఉంటుంది, కానీ ఇది 307 ఏకర్స్లో ఇది కూడా ఒక భాగం. మొత్తం ఈ ప్రాంతం మొత్తం కూడా ఈ ఇయర్లో 2025లోనే ఇది కబ్జాకు గురి అవ్వడం అయితే జరిగింది. అంటే ఇంతకుముందు ఇక్కడ ఇట్లాంటి రేకులు అయితే పాతలేదు. అంటే ఇటు సైడ్ ఇది ప్రగతి నగర్ సైడ్, మీరు చూస్తున్నంతా కూడా ప్రగతి నగర్ సైడ్. దీని పక్కనే భవ్యాస్ ఆదిత్య వాళ్ళవి ఫ్లాట్స్ ఉంటాయి, దీని పక్కన ఉంటాయి అవన్నీ. అయితే దానికి ఆనుకొని ఇక్కడ మీరు కనిపిస్తున్న ఈ మట్టి పోసిన ఈ ప్రాంతం మొత్తం కూడా ఇది కూడా రీసెంట్గానే దీంట్లో మట్టి పోయడం అయితే జరిగింది. అయితే నాకు తెలిసి ఇది కూడా గవర్నమెంట్ ల్యాండ్ అని అయితే నాకు అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఎందుకంటే గతంలో ఇదంతా కూడా ఇట్లా ఇప్పుడు మీకు కనిపిస్తున్న పచ్చని అడవిలాగా ఉండేది, కానీ ఇప్పుడు ఆ చెట్లను మొత్తం తీసేసి అక్కడ మట్టి పోయడం జరిగింది. అంతే, దానికి అవతలికి వెళ్ళకుండా ఆ భవ్యాస్ ఆదిత్య అయితే రోడ్డు ఏదైతే ఉందో దాన్ని రాళ్లతో నింపేశారు, అవతలకి వెళ్ళడానికి వీలు లేకుండా అట్లా చేశారు. అయితే ఇది మొత్తం కూడా ఏదైతే 307 acres అని ఉంది కదా, ఇది మొత్తం కూడా ఆ 307 ఏకర్స్లో భాగమే. ఇక్కడ మీరు చూస్తున్నారు క్వారీస్ చూస్తున్నారు. ఇవి ఇప్పుడు ఈ క్వారీస్లో ఏం వర్క్ నడవట్లేదు. ఈ క్వారీస్ ఆల్రెడీ వర్క్ పూర్తయిన క్వారీస్. అంటే మొత్తం అక్కడున్న రాళ్ళను మొత్తం ఆల్రెడీ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ బాగా పెద్ద పెద్ద గుంతల్లాగా ఉంటాయి, వాటిలో వర్షపు నీరు మొత్తం చేరి ఇప్పుడు అవి చెరువుల్లా మారిపోయాయి మొత్తం కూడా. ఇప్పుడు ఇదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్. ఇది కూడా ఇక్కడ ఆ పక్కనే ఇంకోటి భారీ గోడ కట్టి ఉంటుంది, అది మాత్రం ఎవరిదో ప్రైవేట్ వ్యక్తులది. వాళ్ళ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఎప్పుడు అందులో మానిటర్ చేస్తూ ఉంటారు. అంటే ఎందుకంటే ఈ భవ్యాస్లో ఎక్కువ వాకింగ్ చేయడానికి వస్తుంటారు, ఆ వాకింగ్ చేసినప్పుడు వాళ్ళు కనపడుతుంటారు.